హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఆలయాల్లో ప్రసాదంగా పెట్టే కమ్మని పులిహోర. సాధారణంగా మనం ఇంట్లో పులిహోర చేసుకుంటామండి, కానీ గుళ్ళో చేసే పులిహోర టోటల్ డిఫరెంట్ అండి. చేసే విధానం కానీ వాడే పదార్థాలు కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అందుకే అంత కమ్మగా ఉంటుందండి. మరి ఈ పులిహోరని చేసేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసులు రైసు, రెండు గ్లాసులు రైస్ అంటే ఆరు వందల గ్రాములు అండి. ఇప్పుడు నీళ్లు పోసుకొని శుభ్రంగా రెండుసార్లు కడుక్కుందాం. ఇప్పుడు ఎసరికి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు నీళ్లు. పులిహోరకి రైస్ కొద్దిగా పలుగ్గా ఉండాలి కాబట్టి నేను ఒక అర గ్లాసు నీళ్లు తగ్గించి పోసానండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. ఇప్పుడు చింతపండుని కూడా నానబెట్టుకుందామండి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని యాభై గ్రాముల చింతపండు అండి. ఇది బాగా పులుపు ఉంటుందని నేను తక్కువ తీసుకున్నాను. ఒకవేళ పులుపు తక్కువ ఉన్నదైతే కనుక ఓ పది గ్రాములు ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు ఈ చింతపండుని ఒక రెండు సార్లు కడుక్కుందాం. ఏదైనా ఇసుక కానీ ఏదైనా ఉంటే పోతుంది. ఇలా కడుక్కున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ని ఉడికించుకుందాం. చూసారు కదండి, రైస్ ఉడికింది. మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు ఈ రైస్ని చల్లారబెట్టుకుందాం. ఈ రైస్ చల్లారేలోపు పది నిమిషాలు అయిపోయిందండి. చింతపండు బాగా నానింది. ఇప్పుడు పులుసు తీసుకుందాం. ఇలా పులుసు తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం. ఏదన్నా చింత పిక్కలు కానీ ఏదన్నా ఇసుక కానీ ఇలాంటివన్నీ ఉంటే కనుక మనకు ఫిల్టర్ అవుతాయి. ఇలా పులుసు తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని పక్కన పెట్టేసి మిక్సీ జార్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, అర టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక ఇంచు అల్లం, ఒక నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా నీళ్లు పోసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అర టీ స్పూన్ మెంతులు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మెంతుల్ని ఎర్రగా వేపుకుందాం. మెంతులు తగు మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే పులిహోర అంతా చేదొస్తుంది. లేదు మెంతులు సరిగా వేయకపోయినా కూడా చేదొస్తుంది. అందుకు కాబట్టి ఎర్రగా వేపుకోవాలి. మెంతులు ఎర్రగా వేగాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే తీసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసును పోసుకుందాం. ఇందులోనే ఒక పది పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు ఈ చింతపండు పులుసుని దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. చింతపండు పులుసు అంతా ఇలా దగ్గర పడింది కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఆవాల పేస్ట్ని వేసుకుందాం.
ఇలా కలుపుకుంటూ మరో రెండు నిమిషాలు ఉడికించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం. ఈ బెల్లం వేయటం వల్ల మన పులుపుని కారాన్ని అన్నిటినీ బ్యాలెన్స్ చేసి పులిహార అన్నది మంచి రుచి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చింతపండు గుజ్జుని రైస్లో కలుపుకుందాం. మనం ఆవాల పేస్ట్లో అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసాం కదండి, ఇంకో అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. అసలు పులిహోరకి ఈ పోపే ప్రాణం అండి. రండి పోపు పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదు టేబుల్ స్పూన్ల పల్లీలు. ఇప్పుడు వీటిని దోరగా వేపుకుందాం. పల్లీలు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, వీటిని కూడా దోరగా వేపుకుందాం. పప్పు దినుసులన్నీ చక్కగా వేగాయండి. ఇప్పుడు ఇందులో ఐదారు ఎండుమిర్చి, ఓ టీ స్పూన్ పసుపు, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ, ఇందులోనే రెండు రెబ్బలు కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పులిహోరలో కలుపుకుందాం. చూశారు కదండి, నేను చెప్పిన కొలతలు నేను చేసిన పద్ధతిలో చేస్తే కమ్మటి ప్రసాదం పులిహోర తయారవుతుంది. ఎలాగూ దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి, ఒకరోజు నేను చేసిన పద్ధతిలో చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.